సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అల్పాహార పంపిణీ శుక్రవారం మూడు వందల యాబై ఆరవ రోజుకు చేరుకుంది ఈ సందర్భంగా లయన్ సంజయ్ గుప్తా లయన్ మల్లేశం మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవాని అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అందులో భాగంగా ప్రతిరోజు ప్రభుత్వ దవాఖాన వద్ద ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం లయన్స్ క్లబ్ సభ్యుల సహకారంతో నిర్వహించడం జరుగుతుందని ఈ రోజు నుంచి వచ్చే పదిహేను రోజుల వరకు కీర్తి శేషులు వర్ణం పెంటమ్మ చిత్తారి దంపతుల జ్ఞాపకార్థం విజయ షాపింగ్ మాల్ అధినేత లయన్ వర్ధం రాజు కుటుంబ సభ్యుల సౌజన్యంతో అల్పాహారం అందజేయడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో లయన్ నేతి శ్రీనివాస్ లయన్ దొంతుల సత్యనారాయణ లయన్ డాక్టర్ కుమారస్వామి క్రాంతి కిరణ్ డాక్టర్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు వాళ్ళ తల్లి గారైన పెంటమ్మ వర్ధం పెంటమ్మ చిత్తారి గారి జ్ఞాపకార్థం ఈ రోజు నుండి వచ్చే నెల ఐదు తారీఖు ఏడో నెల వరకు ఆయన సహకరించడం జరిగింది అయితే మా రాజన్న నాకు గత ముప్పై సంవత్సరం పరిచయం వ్యాపార రంగంలో రియల్ ఎస్టేట్ రంగం కానీ వ్యాపార రంగంలో దినదినాభివృద్ధి అభివృద్ధి చెందుతూ ఆయన ఒక విజయ షాపింగ్ మాల్ అనే వస్త్ర ఆలయం చేయడం జరిగింది మరియు తన సొంతంగా విజయ విజయ క్లాస్ స్టోర్ అనేది మరియు దర్శిని హోటల్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది వాళ్ళ తండ్రి గారు కూడా మంచి సౌమ్యులు ఈ సేవా కార్యక్రమంలో ఏదానికే కీర్తిశేషులు శ్రీ వర్ధన్ చిత్తారి గారు నానమ్మ గారు కీర్తిశేషులు శ్రీమతి వరదం పెంటమ్మమ్మ గారి ఆశీస్సులు లేనిదే ఈ కార్యక్రమం మేము చేయలేము వారి తీవనలో మా పైన మా కుటుంబం పైన ఉన్నట్టుగా మేము చాలా బలంగా విశ్వసిస్తున్నాము మా తాతగారు పంతొమ్మిది వందల డెబ్బైలో తన స్వగ్రామమైన అందిపూర్ నుంచి వలస వచ్చి గజ్వేలో సెటిల్ అవ్వడం జరిగింది ఇక్కడికి వచ్చినప్పుడు చాలా సామాన్యమైన పరిస్థితుల నుంచి మా నాన్నగారికి కూడా దాదాపు ఎటువంటి ఆర్థికంగా చాలా వెనుకబడిన ఒక కుటుంబం నుంచి ఆయన కష్టపడి ఎదిగిన తీరు మాకెంతో ఆదర్శము అలాగే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడానికి అందరికీ ఎంత ఐశ్వర్యం ఉన్నా ఏదున్నా మనం ఎన్ని దాన ధర్మాలు చేయాలనుకున్నా కూడా మనకు ఒక సరైన వేదిక లేనిది మనకి ఎలా చేయాలి ఏంటనేది మనకు అవగాహన ఉండదు అలాంటి ఒక అద్భుతమైన వేదిక లయన్స్ క్లబ్ అయినందుకు లాంటి వాళ్ళకి ఎంతోమందికి నుంచి ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టడానికి ఆదర్శంగా నిలిచినందుకు వారికి నా హృదయపూర్వక అభినందనలు ముఖ్యంగా అధ్యక్షుల వారికి రివీజనల్ కమిషనర్ జోనల్ కమిషనర్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా వర్షాలు స్థానిక ప్రభుత్వ మాతా శివరాస్పత్రిలో నిర్వహిస్తున్నటువంటి అల్పాహార కార్యక్రమానికి ధనవంతుగా ప్రముఖ వ్యాపారవేత్త విజయ షాపింగ్ మాల్ విజయ క్లాస్టోర్ లక్ష్మి హోటల్ అధినేత స్నేహశీలి సౌమ్యుడు శ్రీ వర్ధం రాజు గారు ఈరోజు అల్పాహారంలో ధనవంతుగా ముందరికి వచ్చారు వారు వారి తల్లిదండ్రులైనటువంటి వర్ధం కీర్తిశేషులు వర్ధం చిత్తారి గారు మరియు వర్ధం పెట్టమ్మ గారి జ్ఞాపకార్థం పదిహేను రోజులు అల్పాహారాన్ని అందించడానికి ముందుకొచ్చిందంటూ వారికి లైఫ్ ఆఫ్ గంట స్నేహ తరఫున అభినందన తెలుపుతూ వారి తల్లిదండ్రులకు ఆ భగవంతుడు మనశ్శాంతిని ప్రసాదించాలని అలాగే రాజు గారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆయుర్ రాకేశ్వర ప్రసాదించాలని ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చేస్తారని